నవమాసాలు మోసి కనీపించిన తల్లిని భారంగా భావించిన ఓ కిరాతకుడు నదిలో పడేసిన ఓ కొడుకు దురాగతమిది. ఈ నెల ఎనిమిది జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. కేసు పూర్వాపరాలు కామారెడ్డి జిల్లా బాన్సువాడ డీఎస్పీ విఠల్ రెడ్డి వెల్లడించారు. బోర్లుం గ్రామానికి చెందిన సాయవ్వ కొడుకు బాలయ్య ఉన్నాడు. బాలయ్య భార్య గతంలో మృతి చెందగా తల్లితో కలిసి హైదరాబాద్లో ఉంటున్నాడు. ఈ క్రమంలో వయసురీత్యా అనారోగ్యానికి గురైన సాయవ్వకు సపర్యలు చేయటం భారంగా భావించిన బాలయ్య తల్లిని చంపాలని నిర్ణయించుకున్నాడు. ఈ నెల ఎనిమిదిన అదే గ్రామానికి చెందిన ఓ బాలుడి సాయంతో ద్విచక్ర వాహనంపై తల్లిని తీసుకెళ్లి పెట్ల మండలం బొల్లక్పల్లి శివారులో మంజీరి నదిలో ఆమెను పడేస్తాడు. ఈ నెల పదకొండున సాయవ్వ మృతదేహం నదిలో తేలడంతో స్థానికుల ఫిర్యాదుతో పెట్లం పోలీసులు కేసు నమోదు చేశారు. సాయవ్వను ఆమె కుమారుడు ద్విచక్ర వాహనంపై తీసుకెళ్తుండగా చూసినట్టు స్థానికులు పోలీసులకు చెప్పారు. విచారణ చేపట్టగా బాలయ్య నేరం ఒప్పుకున్నాడు. బాలయ్య బాలుడితో కలిసి వస్తుండగా కొయ్యగుట్ట చౌరస్తా వద్ద అరెస్ట్ చేసినట్టుగా డీఎస్పీ వెల్లడించారు. వారి నుంచి బైక్, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. బాలయ్యను రిమాండ్కు తరలించామని, మైనర్ను జువైనల్ అబ్జర్వేషన్ హోంకు తరలించామని తెలిపారు.
ఏదైతే చనిపోయిందో ఆమెకు ఒక కొడుకు ఉంటాడు, బాలస్వామి, బాలయ్య, ఎర్రోళ్ళ బాలయ్య. ఒకటే కొడుకు వాళ్ళ ఆమెకు, బిడ్డలు ఇటు ఎవరు ఉన్నారో ఒకటే కొడుకు ఉంటాడు. అతనికి కూడా తొమ్మిది నెలల కింద అతని భార్య కూడా సూసైడ్ చేసుకుంటుంది. సో ఈమె వృద్ధాప్య కారణంగా ఆమె పనులు కూడా ఆమె చేసుకోలేదు అనారోగ్యంతో. అప్పటి నుంచి కొడుకే ఆమెకు అన్ని సపర్యలు చేయడం జరుగుతుంది. సో అతను విసిగిపోయి ఈమె ఎంతకాలం ఇట్లా చేయాలి నేను అని చెప్పి ఆమెను ఎలాగైనా చంపేయాలి అని చెప్పి అనుకొని ఎనిమిది తారీఖు రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఇంటి ముందు నుంచి ఒక అబ్బాయి పోతుంటే అతన్ని పిలిచి, ఇక్కడ అమ్మని హాస్పిటల్ తీసుకుపోదాం రా, తోడుగా రా అని చెప్తే అతను కూడా సరే అని చెప్పి వస్తాడు. ఇద్దరు కలిసి సైకిల్ మోటార్ మీద అమ్మాయి.